విశాఖ మహానగరపాలక సంస్థ మేయర్పై అవిశ్వాస తీర్మానానికి ముహూర్తం ఖరారైంది. ఈ నెల 19న అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టనున్న తరుణంలో ప్రధాన పార్టీలు క్యాంపు రాజకీయాలకు తెరతీశాయి. ఇప్పటికే వైసీపీ పక్షం కర్ణాటక, కేరళతో పాటు శ్రీలంకలోనూ శిబిరాలు ఏర్పాటు చేసింది. టీడీపీ పక్షం కౌలాలంపూర్లో శిబిరం నిర్వహిస్తుంది. జనసేన పక్షం మాత్రం క్యాంపు రాజకీయాలకు దూరం పాటిస్తోంది. జీవీఎంసీ మేయర్ గోలగాని హరివెంకట కుమారిపై అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టడంతో ప్రధాన పార్టీలు క్యాంపు రాజకీయాలతో తమ వ్యూహాలకు పదును పెడుతున్నాయి. జీవీఎంసీ టీడీపీ పక్షనేత పీలా శ్రీనివాసరావు కూటమి కార్పొరేటర్లతో కౌలాలంపూర్లో క్యాంపు నిర్వహిస్తున్నారు. వైసీపీ పక్షం ఇప్పటికే బెంగళూరు ప్యాలెస్ కేంద్రంగా పలుచోట్ల క్యాంపులు నిర్వహిస్తోంది. శాసనమండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ విశాఖలో ఉన్న వైసీపీ కార్పొరేటర్లతో వ్యూహాన్ని నడుపుతున్నారు. విదేశీ పర్యటన పూర్తి చేసుకుని ఇటీవలే నగరానికి చేరుకున్న విశాఖ దక్షిణ ఎమ్మెల్యే వంశీకృష్ణ యాదవ్ 11 మంది జనసేన సభ్యులతో సమావేశమై అవిశ్వాస పరీక్షపై దిశానిర్దేశం చేశారు.
క్యాంపు రాజకీయాలకి దూరం అని చెప్పి జనసేన పార్టీ ముందరే చెప్పింది. ఇప్పటికీ కూడా క్యాంపు రాజకీయాలు మనకు అవసరం లేదు, అటువంటి సంస్కృతి మనకు లేదు. ఖచ్చితంగా మనందరం కూడా కూటమి ప్రభుత్వంలో భాగంగా ఏదైతే పైన పార్టీ పెద్దల నిర్ణయం తీసుకుంటారో జనసేన, తెలుగుదేశం పార్టీ, బీజేపీ ఆ నిర్ణయానికి మనందరం కూడా కట్టుబడి ఉంటాం. కాబట్టి పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు రేపు జరగబోయేటువంటి మేయర్ అవిశ్వాస తీర్మానం 19వ తారీఖున, అలాగే ఉప మేయర్ అవిశ్వాస తీర్మానం 26వ తారీఖున జనసేన పార్టీ అధిష్టానం యొక్క నిర్ణయం మేరకు కట్టుబడి ఉంటుంది.
ఏదైతే అవిశ్వాసం పెడుతున్నాం, డిప్యూటీ మేయర్ ఇద్దరు కూడా దించాలి. వాళ్ళ మీద అనేకమైన అభియోగాలు ఉన్నాయి, అనేకమైన దోపిడీలు ఉన్నాయి. ఒక బిల్డింగ్ కట్టుకోవాలన్నా సరే వాళ్ళ ప్రమేయం లేకుండా ప్లాన్ ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా ఫుడ్ కోర్టుల విషయంలో కోట్లాది రూపాయలు కుంభకోణం జరిగింది. అవన్నీ వెలికి తీయాలనుకుంటే వాళ్ళు ఆ సీట్లో కూర్చుంటే జరిగే పని కాదు. కాబట్టి తక్షణమే రేపు 19వ తారీఖు జరగబోయే అవిశ్వాసంలో మేము ఎట్టి పరిస్థితులు వాళ్ళు దించి వాళ్ళ మీద తక్షణమే సిబిఐ ఎంక్వైరీ కూడా చేపిస్తామని చెప్పేసి మీ ద్వారా తెలిపారు.
మేయర్, డిప్యూటీ మేయర్లు మినహాయించి ఇప్పటికే ఇద్దరు వైసీపీ కార్పొరేటర్లు క్యాంపునకు వెళ్లకుండా విశాఖలోనే ఉండటంతో కూటమి సంఖ్య బలం పెరిగే సూచనలు కనిపిస్తున్నాయి. మేయర్ అవిశ్వాస పరీక్షకు మూడింట రెండో వంతు సభ్యుల బలం అవసరం కాగా కూటమికి 12 మంది ఎక్స్ అఫీషియో సభ్యులు బలంతో పాటు కార్పొరేటర్లు 60 మంది వరకు ఉండటంతో గెలుపుపై ధీమాగా ఉన్నారు. సిపిఐ, సిపిఎం సభ్యులు అవిశ్వాస పరీక్షకు దూరంగా ఉంటామనే సంకేతాలిచ్చారు.